ప్రియ దేవుని బిడ్డలారా, మన ఈ messiahswaram దైవ సందేశాలను మీరు ఎంతో ప్ర ఆసక్తితో వినండి. షార్ట్ మెసేజ్లు, క్లుప్త సందేశంలో గొప్ప విషయాలు, ఎన్నో మర్మాలు, విస్తారమైనటువంటి గంటల గంటలు బోధించే సందేశాన్ని మీ కొరకు చిన్నగా కొద్దిగా క్లుప్తపరిచి మీకు అందిస్తున్నటువంటి ఈ messiahswaram దైవ సందేశాన్ని విని అందరికీ షేర్ చేయండి. మీకు ఏదన్నా ప్రార్థన అవసరతలున్నా లేక ఎలాంటి ఆత్మీయ సహాయం కావాలన్నా ఫోన్ చేయండి. అలాగే జీడిమెట్ల, షాపూర్, హైదరాబాదు మా మరి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మన మెస్సియా గ్రేస్ మందిరం మా సంఘ సహవాసంలో ఆరాధనలో పాలు పొందమని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ సమయంలో దైవ సందేశం ఏమిటంటే, భక్తి అనగా ఏమిటి అసలు? భక్తి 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 అంటారు. పైకి భక్తి, లోన శక్తి భక్తి లేదు, ఇలా భక్తి భక్తి అంటారు. అసలు భక్తి అనేది ఏంటో తెలుసుకుంటే అసలు భక్తి చేయటం వీలు పడుద్ది. మొదటగా భక్తి అంటే ఏంటంటే విశ్వాస సంబంధమైన పోరాటం అంటాడు అపోస్తలుడైన పౌలు. మొదటి తిమోతి ఆరు పన్నెండులో ఉంటుంది ఈ మాట. అంటే అర్థం ఏంటంటే దేవుని మీదే ఆధారపడటం, దేవుణ్ణే నమ్ముకోవటం, దేవుని వైపే చూడటం, దేవుడు చెప్పిందే చేయటం, దేవుని మీద ఆధారపడి బైబిలు వాక్యము మన పితరులు ఎలా నడిచారో ఈ ఆ నడిపింపును మనం అనుసరించుతూ విశ్వాసమునకు కర్తని యేసును చూస్తూ ప్రతి పరిస్థితిలో కూడా వాక్యం అంటే యేసునంటే వాక్యం, ఈ లేఖనాలు చూసుకుంటూ అద్దంలో ముఖం ఎలా చూసి సరి చేసుకుంటామో అట్లనే బైబిల్ ప్రకారంగా నీ జీవితాన్ని కట్టుకుంటూ నడిపించుకున్నావు అనుకో, అదే భక్తిలో మొదటి లక్షణం. అంటే దేవుని మీద వాక్యం మీద ఆధారపడుతుంది భక్తి జీవితం అంటే. మొదటగా భక్తి అనగా మొదటగా అర్థం బైబిల్ ఫాలో అవటం. సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నా, లేఖనాలను ఫాలో అవటం. బైబిల్లో ఉన్నదే ఇంట చెప్ వినాలి, బైబిల్లో ఉన్నదే గైకొనాలి. అప్పుడు ధన్యులం అవుతాం. నువ్వు వద్దన్నా ఎవరు వద్దన్నా ఆగదు ధన్యత, ఆశీర్వాదం వస్తుంది. భక్తి అంటే అది. రెండవదిగా చూస్తే దేవునిలో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి. ఆనందంగా, దైవిక ఆనందం. చూడండి, మన స్నేహితులతోనో బంధువులతోనో లేక మనం వ్యక్తిగతంగానో సంతోషంగా ఆనందంగా ఉంటాం. ఆనందం అనేది మనిషికి ఒక ఆరోగ్యం. ఏడుస్తా, దిగులుతా, విచారంతో, చింతతో కృంగిపోతా, నలిగిపోతా ఉంటే ఆ మరి ఎముకలు కుళ్ళిపోతాయంట, ఎముకలు కుళ్ళిపోతాయి.
అందుకని మనోవిచారానికి మందు లేదు కనుక మందు జబ్బు మందు లేనటువంటి జబ్బులు కొని తెచ్చుకోకుండా ప్రభువులో ఆనందించు. ఏమండి నాకు సంతోషం లేదండి, ఏముందని ఆనందించను, డబ్బు లేదు, కుటుంబంలో నెమ్మది లేదు, మనుషుల ద్వారా వాళ్ళ ద్వారా ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో సమస్యలు చెప్పుకుంటూ ఉంటారు. ఈ సందేశం వింటూ ఉండగా మీలో ఏమండి మీరు మీకేం తెలుసు మా బాధలో, మీకేం తెలుసు అంటారు. మాకు అన్నీ తెలుసండి, మేము అన్నీ అనుభవించి అనుభవిస్తూ ఈ వాక్యాన్ని బోధిస్తున్నాం. ఏం తెలియకుండా ఎలాంటి అనుభవం లేకుండా నేను ఈ వాక్యం బోధించట్లేదు. కనుక దయచేసి అర్థం చేసుకోండి. కష్టాలు, శ్రమలు, బాధలు, చింతలు, విచారాలు అందరికీ ఉంటాయి, అందరికీ ఉంటాయి. అవి లేని వాళ్ళు ఎవరు చెప్పండి? అందరికీ ఉంటాయి. ఎవరు అంటారు కదా, ఏ చెట్టుకు అంత ఏ చెట్టుకు అంత గాలి అన్నట్టు. కనుక ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. అయితే బైబిల్ చెప్పే మాట ఏంటంటే ఫిలిప్పీ పత్రిక నాలుగు అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది ఆ వచనాలన్నీ మన చదివితే అక్కడ ఏమంటంటే, దేని గూర్చి మీరు చింతపడకూడదు, విచారపడమాకండి, కానీ ప్రార్థన విజ్ఞాపనముల చేత మీ చింత మీ విచారాలని దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేయండి. ఆనందించండి అంటాడు. మొదటగా ఆనందముతోనే దేవుని సన్నిధిలో జీవిస్తూ ప్రార్థన చేసి దేవుని మీద అమ్మయ్య భారం దేవుని మీద వేసేయండి. ఏ ప్రభు చెప్తున్నాడు కదా మొదటి పేతురు పత్రిక ఐదు ఏడు ఏమన్నాడు? ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. అనగా దేవుని మీద నీ చింత విచారాలు వేయాలంటే ఎట్లా? ప్రార్థన చేస్తే నీ ప్రా ప్రార్థన ద్వారా నీ గుండెల్లో ఉన్న భారం, బాధ, వేదన, విచారం, దుఃఖం, కన్నీరు అంతా దేవుని మీద వేసేస్తావు. ప్రార్థనలో అంతా ప్రార్థన అంటే అది. నీ గుండెలో ఉన్న బరువంతా ఆయన మీద వేసేస్తావు ప్రార్థన ద్వారా. వేయగానే ఆయన ఏమంటున్నాడు? నా మీద వేయండి అంటున్నాడు ఆయన. మేము అంటే ఎందుకంటే మన గురించి చింతించేది యేసు ప్రభువే, దేవుడే. మనుషులు పైకి చింతిస్తున్నావు, చింతించు, కానీ నీ చింత యావత్తును వాళ్ళు తీలేరు, వాళ్ళు భరించలేరు, ఎవరి వల్ల కాదు. నీ చింత, నా చింత, నా విచారం నీ విచారాన్ని కొట్టివేసి దుఃఖానికి బ్రతుగా ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చేది యేసు ప్రభువే. అందుకే ఆయనకి తెలియపరచు, ఆయనకి తెలియపరచు, ప్రార్థన చేయి. చేసి ప్రభువు మీద నా భారం వేసాను, ఆయనే చూసుకుంటాడని ఆనందించు, సంతోషించు. నువ్వేదైతే అడుగుతున్నావో అడిగింది పొందేవని నమ్ము. యేసు ప్రభువు చెప్పిన మాట ఇది.
ఆనందించు, ఆనందించు. ఇది భక్తి అంటే ప్రభువులో ఆనందం. ఇది పాటలు పాడుతూ ఆనందించు, ఆరాధన చేస్తూ ఆనందించు, దేవుని స్తుతించు, స్తుతించు, ఆనందించు, ఆనందించు, ఆనందించు. Rejoice in the Lord. ఇక మూడవదిగా చూడండి, దేవునిచే నడిపించబడాలి. దేవునిచే, మూడవదిగా దేవునిచే, దేవుడు ద్వారా నడిపించబడాలి. దేవుడు నడిపించాడా నిన్ను? దేవుడు చెప్పాడా? దేవుడు చెప్పితే చేస్తున్నావా? లేకపోతే మనుషులు ఎవరో సలహాలు ఇచ్చారని గృహప్రవేశం చేస్తున్నావా? ఎవరో చెప్పారని పెళ్లి చేస్తున్నావా? ఎవరో చెప్పారని నువ్వు ఆ పని ఈ పని చేశానంటావా? తప్పు, అది చాలా తప్పు. దేవుడు చెప్పాడా? దేవుడు యొక్క సెలవైందా? దేవుని చిత్తమేనా? అలా నీవు ప్రశ్నించుకుని దేవుని చేత నీవు నడిపించబడితే, అనగా పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుల ద్వారానో వాక్యం ద్వారానో లేక నీకు దేవుని యొక్క నీలో ఉన్న ఆ ప్రార్థన ఆశని బట్టి దేవుడు నీకో బయలుపరుస్తాడు. దేవుడు మనకు తెలివి, జ్ఞానం, ఇంద్రియ నిగ్రహములు ఇచ్చే కానీ ఇచ్చాడే కానీ పిరికితనం ఇవ్వలేదు. పిరికితనం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? అమ్మో అని వాళ్ళని వీళ్ళని సంప్రదించి ఇది మంచి రోజా, అది మంచి రోజా, లేకపోతే ఇట్లాగా అలాగా అలాగా అంటారు. లేదు, దేవుడు నీకు ఆత్మ ఇవ్వలేదు. శక్తి గల ఆత్మ, ధైర్యం గల ఆత్మ దేవుడి దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. నాలుగవదిగా చూడండి, ప్రభువులో బలంగా ఉండాలి. ప్రభువునందు తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం. తుదకు అంటే ఎన్ని చెప్పుకున్నా చివరికి ప్రతి ఒక్కరు చేయాల్సింది ప్రభువులో బలంగా ఉండండి. ప్రభువులో బలంగా ఉండు. బలము ఏంటి అసలు? రెండంచులు కలిగిన బలమైన ఖడ్గము ఏంటి దేవుడిచ్చింది మనకి? వాక్యమే కదా, విశ్వాసమే కదా. దాన్ని మించిన బలం ఏముంది మనకి? కనుక విశ్వాసం చేత రాజ్యాన్ని జయించారు, విశ్వాసం చేత చచ్చిన లేపారు, విశ్వాసం చేత కోల్పోయిందని పొందుకున్నారని హెబ్రీ పత్రికలో పదకొండు అధ్యాయంలో చూస్తున్నాం కదా. విశ్వాసం ద్వారా ఎలాంటి సూరకార్యాలు, అద్భుత కార్యాలు జరిగినాయో. విశ్వాసం అనే బలం. అందుకనే నాలుగో అధ్యాయం రోమపత్రిక ఇరవై ఒకటో వచనంలో మన పితరుడైన అబ్రహాం గురించి ఏమో తెలుసా? విశ్వాసమును బట్టి బలము పొందెను, విశ్వాసమును బట్టి బలము పొందెను. ఈ విశ్వాసం అనే బలము నీకుందా? ఆ ధైర్యం ఉందా? దేవుడు చేయగలడు, ఇది చేస్తాడనే ధైర్యం, ఆ బలం ఉందా? ప్రభువులో బలం అదే.
కనుక నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, నీ విశ్వాసమే నిన్ను రక్షించును అని యేసయ్య చెప్పాడు. విశ్వాసం ద్వారా బలమైన కార్యాలు, గొప్ప కార్యాలు, మానవ శక్తికి అతీతమైన కార్యాలు ప్రభు చేయాలి. కనుక ఈ భక్తి అంటే ఏంటంటే, భక్తి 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 అంటారు. ఏంటంటే దేవుని మీద ఆధారపడు, దేవుని వాక్యానుసారంగా నడుచుకో, దేవునిలో ఆనందించు, దేవుని చేత నడిపించబడు, ఎప్పుడూ ప్రభువులో బలంగా ఉండు, బలమైన ప్రార్థన పరురాలుగా, బలమైన ఆరాధన చేసే బిడ్డగా, బలముగా భక్తి జీవితంలో, సంఘ కార్యక్రమాల్లో, ఆత్మీయ విషయాల్లో బలముగా ఉండు. బలం కూడా బలహీనంగా, భక్తిహీనంగా, శక్తిహీనంగా, చేతకానితనంగా ఉన్నట్లయితే ఏం ప్రయోజనం? నిష్ప్రయోజనమే కదా. కనుక నిష్ప్రయోజనమైన భక్తి చేసి ఎందుకు నీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటావు, వృధా చేసుకుంటారు? ప్రియులారా, క్రైస్తవులారా, సేవకులారా, నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువులో బలంగా ఉండండి. మరలా చెప్తున్నా, దేవుని మీద ఆధారపడు, దేవుని మీద ఆధారపడు, దేవునితో నడు, దేవుని ద్వారా నడిపించబడు, దేవుని చేత నడిపించబడు, దేవునిలోనే ఆనందించు, దేవునిలో బలంగుండు, ప్రభువులో బలంగుండు. ఈ నాలుగే, ఈ నాలుగు యోగ్యతలు నీలో ఉన్నాయా? భక్తి ఉంది నీకు. ఈ నాలుగు అనుభవాలు నీలో, నాలో, మనలో ఎవరో లేకపోయినా భక్తి లేని వాళ్ళే. భక్తి లేదంటే ఇక అన్నీ లోకం, సైతాను, ఇక అన్నీ వచ్చి మీద పడతాయి. కనుక నీ భక్తి, అందుకని నీ భక్తి నీకు ధైర్యాన్ని ఇవ్వదా అని అంటాడు. అవును, నీలో భక్తి ఉందా? భక్తి ఉంటే ధైర్యంగా ఉంటావు, భక్తి ఉంటే నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. కనుక ఈ భక్తి నాలుగు, ఈ మాటలు నాలుగు అర్థాలతో కూడిందే భక్తి. ఈ నాలుగు అనుభవాలు నీలో ఉంటే నువ్వు భక్తి కలిగిన బిడ్డవే. భక్తి కలిగిన వాళ్ళని దేవుడు అనేక విధాలుగా దీవిస్తాడు. అలాంటి ఆశీర్వాదాలు మీరు, మీ కుటుంబం అందరూ, సందేశం అందరూ ప్రతి ఒక్కరు పొందుకోండి. భక్తి అంటే ఏంటో ఈ నాలుగు విషయాలు మరల మరల విని ప్రభువులో బలపడండి. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. Praise Lord.